తెలంగాణలోని శైవక్షేత్రాలు మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబయ్యాయి. భక్తులు ఆలయాలకు క్యూ కట్టారు. వేములవాడ, నీలాద్రి, నవనాథ సిద్ధేశ్వర ఆలయం, కోటిలింగాల, కురవి వీరభద్రస్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తున్నారు.
శివరాత్రి వేడుకలకు ముస్తాబైంది వేములవాడ రాజన్న క్షేత్రం. రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల కోసం భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించనుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే సంప్రదాయం ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా వచ్చే పట్టు వస్త్రాలను కూడా స్వామివారికి సమర్పించనున్నారు. శివరాత్రి రోజున తెల్లవారుజామున మూడు గంటలకు ఆలయ శుద్ధి చేసి మంగళ వాయిద్యాలతో స్వామివారికి సుప్రభాత సేవ నిర్వహిస్తారు. ఆ తర్వాత శివరాత్రి పర్వదిన విశేష అభిషేక కార్యక్రమాలతో పాటుగా భక్తులకు దర్శనాలు ప్రారంభమవుతాయి. శివరాత్రి రోజున లింగోద్భవ సమయంలో మహాన్యాసపూర్వక ఏకదశ రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఇలా వైదిక కార్యక్రమాలు ఒకవైపు, మరోవైపు భక్తుల శివరాత్రి ఉత్సవాలు వేములవాడలో కన్నుల పండువగా కనిపిస్తూ ఉంటాయి. స్వామివారి చెంత జాగరణ చేసేందుకు పెద్ద ఎత్తున భక్తులు ఇతర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. దీపాలు వెలిగించి శివనామ స్మరణతో రాత్రంతా గుడి ఆవరణలోనే జాగరణ చేస్తూ ఉంటారు భక్తులు. అలాంటి వారి కోసం ఏర్పాట్లు చేసినట్లు ప్రకటించారు అధికారులు. సామాన్య భక్తుల దర్శనాలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకున్నారు. సుమారుగా నాలుగు లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తోంది ప్రభుత్వం. అందుకు తగ్గట్లుగా లడ్డు, పులిహోర ప్రసాదాలు సిద్ధం చేశారు. సుమారు మూడు లక్షల లడ్డూలు, అదనంగా ఐదు వేల అభిషేక లడ్డూలు సిద్ధం చేశారు. సుమారు యాభై వేల పులిహోర ప్యాకెట్లు సిద్ధం చేశారు. ఎండలు తీవ్రంగా ఉండడంతో వేములవాడ వచ్చే భక్తుల కోసం చలువ పందిళ్లు, తాగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేశారు. భక్తులకు ఆలయ ప్రధాన ద్వారం ప్రాంగణంలో, పార్కింగ్ స్థలంలో సేద తీరేందుకు, జాగారాలు చేసేందుకు చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం నవనాథ సిద్ధేశ్వర ఆలయం సుందరంగా ముస్తాబైంది. వేలల్లో తరలివచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ కమిటీ సభ్యులు. శివరాత్రి పర్వదినాన శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆటోలను సిద్ధులగుట్ట కిందనే నిలిపివేసి అక్కడి నుంచి ఉచిత బస్సులను ఏర్పాటు చేశారు. ఎండ ఎక్కువగా ఉన్నందున చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. జాగారం ఉండే భక్తులకు మరుసటి రోజు అన్నదానం నిర్వహిస్తారు. యాభై వేల మంది భక్తులకు అన్నప్రసాదం ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా కోటిలింగాలలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. జగిత్యాల జిల్లా వెలగటూరు మండలం కోటిలింగాల గోదావరి నదిలో పుణ్యస్నానాలకు ప్రతి ఏటా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. ఈసారి ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. కోటేశ్వర స్వామి దర్శనానికి ఇబ్బందులు కలగకుండా భక్తులకు క్యూలైన్లు సిద్ధం చేశారు. చలువ పందిళ్లు, స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి ప్రత్యేక గదులు ఏర్పాట్లు చేశారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలంలో కాకతీయుల కాలం నాటి నీలాద్రి ఆలయం శివరాత్రికి ముస్తాబైంది. దట్టమైన అడవుల మధ్యలో ఉన్న నీలాద్రి క్షేత్రంలో ప్రతి ఏటా మహాశివరాత్రి జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఏడాది కూడా మహాశివరాత్రి జాతరకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. లక్షన్నర మంది భక్తులు ఈ జాతరకు వస్తారని అంచనా.
భక్తుల సౌకర్యార్థం క్యూలైన్లు, మెడికల్ క్యాంప్, హెల్ప్ డెస్క్, వికలాంగులకు ప్రత్యేక ప్రవేశ మార్గాలు, కోనేటి స్నానం, జల్లు స్నానం వంటి ఏర్పాట్లను పూర్తి చేశారు. శివరాత్రి రోజున తెల్లవారుజామున సుప్రభాత సేవతో మొదలై రాత్రి తొమ్మిదిన్నరకు నీలాద్రీశ్వరుని కళ్యాణంతో జాతర ముగుస్తుంది. కాకతీయుల కాలంలో నిర్మించిన శైవ క్షేత్రాల్లో మహబూబాబాద్ జిల్లా కురవిలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయం ఒకటి. శివరాత్రి రోజున స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపిస్తారు. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తారని ఆలయ అధికారులు చెబుతున్నారు. అటు ములుగు జిల్లాలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన రామప్పను శివరాత్రి వేడుకలకు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు అధికారులు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఏర్పాట్లను పూర్తి చేశారు. భక్తుల కోసం ఆలయంలో ప్రత్యేక క్యూలైన్లను అందుబాటులోకి తీసుకొచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిది వరకు రామప్పలో మూడు రోజుల పాటు శివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి రామప్పకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. ఆర్టీసీ అధికారులు ప్రత్యేక బస్ సర్వీసులు నడిపిస్తున్నారు. మొత్తానికి మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణలోని శైవ క్షేత్రాలు కళకళలాడుతున్నాయి.